Friends, no problem. ఈరోజు నేను రికార్డింగ్ పూర్తి చేయాలనుకుంటున్నా. ఈరోజు ఏ రోజో తెలుసా? పంద్రా ఆగస్ట్, ఫిఫ్టీన్త్ ఆగస్ట్. మనందరికీ ఆర్థిక స్వేచ్ఛ రావాలి, మన జీవితంలో డబ్బు సమృద్ధిగా రావాలి అన్న ఉద్దేశంతో ఈ రికార్డింగ్ కంప్లీట్ చేయాలనుకుంటున్నా. Let it okay, ఎలా ఉన్నా కానీ మనం ఈ కోర్సును ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మన సంకల్ప సృష్టి లోగో చూసారా? ఈ లోగో ఒక పిరామిడ్ రూపంలో ఉంది కదా. మీకంటూ మనీ సింబల్ ఉండాలండి, మీకంటూ మనీ సింబల్ ఉండాలి. ఆ మనీ సింబల్ ఎలా ఉండాలో <laughs> మీకంటూ మనీ సింబల్ ఉండాలి కదా. ఈ మనీ సింబల్ అంటే అంటే ఏంటంటే ఒక ట్రయాంగిల్, ఒక త్రిభుజం గీయ గీయండి. గీసి లోపల మీకు ఇష్టమైన మీ పేరులోని మొదటి అక్షరం కానీ, లేకపోతే మీ భార్య పిల్లలు మీకెవరు ఇష్టమైందో వాళ్ళు రిచ్ వాళ్ళది ఒక సింబల్ రాయండి. తర్వాత నాకు రైట్, రైట్ అంటే రైట్ మనీ, ఎం అంటే money, my son son name. So ఇలా మీరు మీకంటూ ఒక మనీ సింబల్ క్రియేట్ చేసుకోండి. ఈ మనీ సింబల్ ఇంపార్టెన్స్ ఏంటంటే చూడండి, ఈ పిరామిడ్ సింబల్, పిరామిడ్లో శక్తి సాధారణ దానికంటే మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. దానిలో పెట్టిన వస్తువు యొక్క శక్తి మూడు రెట్లు పెరుగుతుంది. భద్రతకు రక్షణకు గుర్తు ఈ పిరామిడ్ సింబల్. ఈ పిరామిడ్ సింబల్ ఏం చేస్తుందంటే మీ ధనాన్ని రక్షిస్తుంది. దొంగల నుండి, వ్యక్తుల నుండి, శత్రువుల నుండి, బంధువుల బంధువుల నుండి మరియు మిత్రుల నుండి. సో ఈ మనీ సింబల్ మీరు గీయండి. మీరు ఇచ్చే చెక్కు పైన బ్యాక్ సైడ్ వెనక ఏం చేస్తారంటే మనీ సింబల్ గీసి పెన్సిల్తో గీసి వేయండి, అది సక్సెస్ అవుతుంది. ఓకే, ఇది money symbol. See money symbol really friends ఎంత పవర్ఫులో మీకు చెప్పడానికి నేను ఒక పెద్ద వీడియోనే చేశాను. చూడండి, మార్గదర్శి మనీ సింబల్ అన్నీ త్రిభుజం ట్రయాంగిల్ ఆకారంలో ఉన్నాయి, ట్రయాంగిల్ ఆకారంలో ఉన్నాయి, పిరామిడ్ ఆకారంలో ఉన్నాయి. ఇవన్నీ ఈ కంపెనీ సక్సెస్ ఇందులోనే ఉంది. కంపెనీ సక్సెస్ ఈ సింబల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది సామాన్యులకు తెలియని ఒక పెద్ద రహస్యం, సామాన్యులకు తెలియని అతిపెద్ద రహస్యం ఇది. అసలు సామాన్యులకు ఇలాంటిది ఒకటి ఉంటుందని కూడా తెలియదు.
సో గొప్ప గొప్ప కంపెనీలు వాళ్ళకంటూ ఒక లోగో తయారు చేసుకుంటారు. ఆ లోగోలో that represents the money energy. ఆ మనీ ఎనర్జీ ఎలా ఉండాలో చూస్తారు. అందులో పెట్టిన ఏది కూడా నాశనం కాదు, త్రీ టైమ్స్ పెరుగుతుంది. ఎంత పెడితే అంత పెరుగుతూనే ఉంటుంది. అది మనల్ని, మన డబ్బును భద్రంగా కాపాడుతుంది ఈ మనీ సింబల్. సో మీకంటూ ఒక మనీ సింబల్ తయారు చేసుకోండి friends. Okay, very powerful formula friends. ఇప్పుడు వెరీ పవర్ఫుల్ అంటే very powerful. Thought plus emotion plus inspired action equal to result. Sorry, thought అంటే ఆలోచన, తప్పు, ఆలోచన తెలుగు సరిగా రాలేదు ఇక్కడ. ఆలోచన, ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు, ఎమోషన్స్ ప్లస్ పనులు, యాక్షన్. అయితే ఈ భావోద్వేగాలు ఎలా ఉంటాయి? సపోజ్ పాజిటివ్ దయ, ప్రేమ, సంతోషం. నెగటివ్ భయం, అసూయ, బాధ, దుఃఖం, కోపం, ఇవన్నీ అనుకో. ఇలాంటి వాటితోటి మీరు యాక్షన్ పనులు చేస్తే మీకు రిజల్ట్ కూడా అలానే వస్తాయి. శాంతి, దయ, ప్రేమతోటి మీరు పనులు చేస్తే మీకు వచ్చే రిజల్ట్ కూడా ప్రేమపూర్వకంగా, శాంతియుతంగా, దయతో హ్యాపీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఆలోచనలు కోపంతో ఉంటే, ఎవరినో కోపంతో సఫా చేశాడు అనుకోండి, రిజల్ట్ కూడా మనకి అలానే ఉంటుంది. సో అదే ఒక వ్యక్తి ప్రేమతోటి మంచి పని చేశాడు అనుకోండి, దానికి వచ్చే కర్మఫలం కూడా మంచిగానే ఉంటుంది. అంటే friends, what you think about, what you feel about, what you speak about, what you bring about. నీవు ఏది ఆలోచిస్తావో, నీవు ఏది అనుభూతి చెందుతావో, నువ్వు ఏది ఫీల్ అవుతావో, నువ్వు ఏది పొందుతావో, ఏది మాట్లాడతావో ఏది మాట్లాడతావో అదే నువ్వు పొందుతావు. అంటే ఫ్రెండ్స్, నీ అనుభూతి పొందుతావో నువ్వు అంటే నువ్వు ఏం ఆలోచిస్తావో, ఏం అనుభూతి పొందుతావో, ఏది మాట్లాడతావో నువ్వు అదే పొందుతావు. What you visualise, మీరు ఏమి ఊహించుకుంటారు. What you vocalise, మీరు ఏమి మాట్లాడతారు, మీరు ఏమి అనుభూతి చెందుతారో That you actualize, అదే మీరు పొందుతారు. ఇంతకు మించిన పెద్ద ఫార్ములా లేదు brother. This is the highest secret I can say. This is the highest secret. Suppose మీరు నిరంతరం డబ్బు గురించే ఆలోచిస్తున్నారు, డబ్బు గురించే మాట్లాడుతున్నారు, డబ్బు గురించే ఎమోషన్స్ అవుతున్నారు, ఎమోషన్స్ పొందుతున్నారు. So you will get money, అంతే. పేదవాడు ఏం చేస్తున్నాడంటే నిరంతరం అప్పులు అప్పులు అప్పులు, బాధలు, కష్టాలు, దుఃఖాలు, ఇది ఇది అది అది అన్ని నెగటివ్ ఆలోచించడం వల్ల తను మొత్తం నెగటివే పొందుతున్నాడు. So friends, don't don't think negative. ఎప్పుడు ధనం గురించి, ఐశ్వర్యం గురించి, ఆనందం గురించి, సంతోషం గురించి, ఫ్యాక్టరీస్ గురించి, ఇండస్ట్రీస్ గురించి, బంగారం గురించి, వజ్రాల గురించి, ఇలా డబ్బు గురించి, గుట్టలు గుట్టలు గుట్టలుగా డబ్బు గురించి, బ్యాగుల నిండా, సూట్ కేసుల నిండా డబ్బు ఇలా ఉన్నట్టు ఊహించుకోండి. డబ్బు గురించే మాట్లాడండి, డబ్బును సంపాదించే ఆలోచనలు చేయండి, డబ్బు గురించిన కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టండి. ఓకే, మీరు డబ్బును పొందుతారు. సో టియర్ ఫార్ములా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది లాస్ట్. నిజంగా ఇంతకు మించిన లా లేదు బ్రదర్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇంతకు మించిన ఆలోచన, ఇంతకు మించిన ట్రైనింగ్ లేలే లేనే లేదు. నేను ఇప్పటి వరకు సుమారు ఇరవై ఐదు లక్షలకు పైన డబ్బు వెచ్చించాను, only for learning, only for training. Friends, ఇది క్వాంటమ్ ఫిజిక్స్లోని అత్యంత గొప్ప రహస్యం. ఇదేంటంటే విశ్వమంతా ఒక గోళాకార శక్తి, విశ్వమంతా ఒక గోళాకార శక్తి. Everything in this in the universe is is a single ball of energy. Single ball of energy ఒక్కటే ఉన్నది, మొత్తం శక్తి అంతా ఒకటే. జస్ట్ ఇమాజిన్, ఆకాశంలోంచి చూస్తే భూమి ఒకటే గుండ్రగా కనిపించినట్టు మనకు సృష్టి అంతా ఒకటే ఉన్నది, అది కంపిస్తుంది. That energy ball is vibrating, it has some frequency. దానికంటూ ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. Equal frequency attract each other, equal frequency attract each other అంటే సమాన పౌనపుణ్యాలు, సమానంగా ఉన్న ఫ్రీక్వెన్సీలు ఆకర్షింపబడతాయి.
సమానంగా ఉన్న ఫ్రీక్వెన్సీలు ఆకర్షింపబడతాయి. Energy is neither created nor destroyed. శక్తిని మనం సృష్టించలేము, నాశనం చేయలేము, కానీ ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మార్చవచ్చు. Only transformed from one form to another form. Okay, అంటే ఫ్రెండ్స్, ప్రపంచంలో ఉన్నదంతా శక్తి అన్నా. ఎనర్జీని మనం భగవంతుడు అనుకుందాం. నీకు కూడా శక్తి ఉంది, you got also energy, so you are God. చాలా మంది గొప్ప గొప్ప ఋషులు బాబాలు చెప్పారు. ఏమని చెప్పారు? అమృతస్య పుత్ర, నువ్వు భగవంతుడి అంశమురా నాయనా, నువ్వు భగవంతుడివిరా అని చెప్పారు. కానీ మన బుర్ర ఒప్పుకోదు కదా. నేను భగవంతుడిని అయితే మరి ఇది రావట్లేదు, నేను ఇది అనుకుంటున్నాను, ఇది కావట్లేదు అంటాం. నీకు ఈ అనుమానం తెగులు పట్టుకుంది కనుకనే అది వచ్చింది, రావట్లేదు. You think you will get, you will get and ready to receive. భగవంతుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనల్ని మనం తీసుకోవడానికి, స్వీకరించడానికి సిద్ధంగా తయారు చేసుకోవాలి. Friends, magic begins where the logic ends. ఎప్పుడైతే మనం లాజికల్ బ్రెయిన్ను చంపేస్తామో, ఆలోచనలు బంద్ చేస్తామో, మనం మనకు మన జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. మనం ఎప్పుడు ఏమనుకుంటాం, డబ్బు సంపాదించాలంటే బాగా కష్టపడాలి. బాగా కష్టపడ్డవాడు డబ్బు బాగా సంపాదించగలుగుతాడంటే, ఒక రైతు తను రాత్రనక పగలనక ఎండనక వాననక నిరంతరం కష్టపడే రైతు కోటీశ్వరుడు అవుతున్నారా? కావట్లేదు కదా. అత్యంత బాగా కష్టపడేవంటే వాడంటే బండను కొట్టే ఒక కార్మికుడు, ఒక కూలి అతి కష్టంగా పనిచేస్తూ కష్టపడుతున్నాడు, అత్యంత కష్టపడుతున్న వ్యక్తి వాడు కోటీశ్వరుడు అవుతున్నాడా? కాదు కదా, అది తప్పు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ఫ్రీ ఒకటి నేర్చుకుందాం. This is the last lecture, this is the last lecture. ఒక్క క్షణం వినండి మీరు. మిమ్మల్ని ఒక కొత్త స్కూల్కి పంపించారు మీ అమ్మా నాన్న. అక్కడికి వెళ్ళిన మీరు కొత్తగా కొత్త environment, there is no one you know. కొత్త ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడికి వెళ్ళేసరికి ఓకే, నైన్త్ క్లాస్ అంటే నైన్త్ క్లాస్ క్లాస్లోకి మీ టీచర్ తీసుకెళ్ళింది. అప్పుడు ఎలా ఉంటారు చెప్పండి? మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు?
పోయి ఏదో బెంచ్ మీద ఇలా కూర్చుంటారా? ఏం చేస్తారు? తర్వాత ఏం జరుగుతుంది? తర్వాత ఒక్కొక్కరిని అబ్జర్వ్ చేస్తాం. అబ్జర్వ్ చేస్తే సర్టెన్ పిల్లల దగ్గరికి వెళ్ళి మనం దోస్తాని, ఫ్రెండ్షిప్ చేయడానికి మొగ్గు చూపుతాం. ఎందుకు? కొందరి ఫ్రీక్వెన్సీ మనకు తెలియని మనకు తెలియకుండానే మనం ఫ్రీక్వెన్సీలో మాట్లాడుతున్నాం. మనకు తెలియకుండానే అరే వీడు మంచిగా ఉన్నాడు, వీడితో మన ఫ్రెండ్షిప్ చేయొచ్చు అని చెప్పి ఒక నాలుగైదు రోజుల్లో మనకంటూ ఒక బ్యాచ్ ఫామ్ అయిపోతుంది. ఎందుకు? మనతో సమానంగా ఉన్న ఫ్రీక్వెన్సీ వాళ్ళనే మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటాం. రౌడీ టైప్ బాయ్స్ అంతా రౌడీ టైప్ ఫ్రెండ్స్ ఉంటారు, గుండాలంతా గుండాల ఫ్రెండ్స్ తోటే ఉంటారు, ఆటో వాళ్ళు ఆటో వాళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు, డ్రైవర్ లారీ డ్రైవర్లు లారీ డ్రైవర్లే ఉంటారు, కూలీ అడ్డాల దగ్గర కూలీలే ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లంతా ఐఏఎస్ ఆఫీసర్లతోటే ఉంటారు, రాజకీయ నాయకులంతా రాజకీయ నాయకులతోటే దోస్తాని ఫ్రెండ్షిప్ చేస్తారు, పేదవాళ్ళంతా పేదవాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేస్తారు, ధనవంతులంతా ధనవంతులతోటే ఉంటారు. స్టార్ హోటల్కి వెళ్ళి పేదవాళ్ళు ఉన్నారా, నిరుపేదలు స్టార్ హోటల్లో ఉంటారా? చూడండి, అక్కడ ధనవంతులే ఉంటారు. ఎందుకంటే వారికి ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. సో మన యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కావాలి అంటే, మనం ధనవంతులం కావాలంటే మనం ధనవంతులతోటే ఉండే ప్రయత్నం చేయాలి, ధనవంతుల్లాగా ఆలోచించాలి, ధనవంతుల్లాగా బిహేవ్ చేయాలి, ధనవంతుడిలాగే థాట్స్, యాక్షన్స్, ఎమోషన్స్ అన్ని ధనవంతుడిలాగే చేస్తే మనం కూడా ధనవంతులమవుతాం. ఇంతకు మించిన secret లేనే లేదు ఫ్రెండ్స్. ఈ ఒక్క లెక్చర్ను ఈ ఒక్క లెక్చర్ను మీ మనస్సు పెట్టి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వినండి. ఈ మాటలు మీలోకి వెళ్ళిపోతే, మీకు వెళ్ళిపోతే, మీ బాడీలోకి, సెల్లోకి, నర నరాన వెళ్ళిపోతే మీకు అర్థమై ఉంటుంది, నేను ధనవంతుణ్ణి కావాలంటే I to be in Banjara Hills, నేను రిచ్ అండ్ రిచ్ తోటి ఉండాలి అంటే నేను రిచ్ అండ్ రిచ్ తోటే ఉండాలి, నేను రిచ్ అండ్ రిచ్ కావాలనుకుంటే నేను రిచ్ పీపుల్ తోటే ఉండాలి, నేను పకీర్గాళ్ళతోటి ఉండి పేదవాళ్ళతోటి ఉంటే నేను పేదవాడినే అవుతాను, నేను ధనవంతులతోటి ఉంటే ధనవంతుణ్ణి అవుతాను, నేను రాజకీయ నాయకుడిని కావాలనుకుంటే నువ్వు రాజకీయ నాయకునివి కావాలనుకుంటే go and stay with politicians. M L A క్వార్టర్స్లో కిరాయి తీసుకొని ఉండు, అక్కడ కూడా దొరుకుతాయి. ఆ ఎమ్మెల్యేలు ఎలా వస్తున్నారు, వారిలాగే ఖద్దరు బట్టలు వేసుకొని తిరగడం మొదలెట్టు, వారిలాగే మాట్లాడడం మొదలెట్టు, వారిలాగే బిహేవ్ చేయడం మొదలెట్టు, వారు ఎలా చేస్తారో అలానే చేయి. One day you will become the politician. మీరు ధనవంతులు కావాలంటే సేమ్ ఎగ్జాక్ట్గా వారి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యే విధంగా వారి ఆలోచన విధానం, వారి నడక, వారి మొత్తం ఎగ్జాక్ట్లీ డూప్లికేట్, మక్కికి మక్కి వాడిని కాపీ కొట్టండి, మీరు కూడా అలా మారిపోతారు. తుమ్మెద సీతాకోక చిలకలాగా మారిపోయినట్టు, ఒక భ్రమరం సీతాకోక చిలకలాగా మారిపోయినట్టు మీరు కూడా మారిపోతారు. మీరు కోట్ల కోట్లు డబ్బు సంపాదించాలంటే go and meet the crorepati's, go and see the crorepatis. వాళ్ళని మీరు కలిస్తే, వాళ్ళ బిహేవియర్ మీరు సొంతం చేసుకుంటే వారిలాగే మీరు మారిపోయి మీరు కూడా కోట్ల కోట్లు సంపాదిస్తారు. The highest truth is this. God bless you. Take care, take care, bye bye. ఇంత గొప్ప క్లాస్, ఇంత బాగున్న క్లాస్ మీరు విని మీ జీవితంలో మీరు ఒక్కరు కోటీశ్వరుడైనా you contact me. I love you guys, I love you. God bless you, God bless you, God bless you, God bless you with abundance. God bless you with wealth. God bless you with health. God bless you with prosperity. God bless you with millions and billions rupees, billions of rupees to serve the people, to help the people, to do all kind of good things to this world. Okay. Okay, friends. <laughs> Okay, friends.